మరి కొన్ని ఛానల్స్ ఉన్నాయి, మీకు అవి మీడియా ద్వారా నేను తెలియజేస్తాను, తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఉదాహరణ సాక్షి, మేము ఏమి చేయకపోయినా సరే ఆ తప్పుడు రాతలు, తప్పుడు కథనాలు ప్రచురించడంలో సాక్షి ఛానల్ కానీ పత్రికలు కానీ ముందుంటాయి. ఈరోజు జనసేన నుంచి ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా ఈరోజు మా నియోజకవర్గాలు చూస్తే అభివృద్ధిలో మా నియోజకవర్గాలు, అలాగే ఎలియన్స్ లో అన్ని నియోజకవర్గాలు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, అలాగే పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన ఈ రోజు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు ఒక అభివృద్ధి పదంలో నడుస్తున్నాయండి. దీనిని ప్రతిపక్షాలైనటువంటి వైఎస్ వైఎస్ఆర్సీపీ మా మీద బురజల్లే కార్యక్రమాలు చేస్తుంది. కంప్లీట్ గా మేము చేసినటువంటి అభివృద్ధి చూసి ఓర్వలేక మా మీద బురజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలకి మేము ఎప్పుడు కూడా తరచూ మేము చెప్తూనే ఉన్నాం, ప్రజలు ఎవరు అంతా అమాయకులేం కాదండి. ప్రజలందరూ కూడా ఈ రోజు మాకు ఓటు వేసి నూట అరవై సీట్లు మాకు ఇచ్చారండి, అరవై నాలుగు సీట్లు ఇచ్చారండి. అంటే మా మీద నమ్మకంతో ఇచ్చారు. ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. కాబట్టి కొన్ని ఛానళ్ళు ఇంటెన్షనల్ గా మా మీద దుష్ప్రచారం చేస్తోంది, దాన్ని ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మేము ఎలా ఉన్నాం ఏమిటనేది మా ఆత్మసాక్షి తెలుసు. ఖచ్చితంగా మేము నీతి నిజాయితీ ప్రజల గురించి, ప్రజల కొరకు పనిచేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాను.
మరి వీటి వీటికి సంబంధించి రేపు.